అందరూ ఏడుపులే, వంద ఇళ్లలో ఏడుపులే. కానీ వీళ్ళు ఎలా ఉన్నారండి? హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా, జయోత్సాహంతో బయలుదేరి వెళ్తున్నారంట. అబ్బా, ఎప్పుడది? పస్కా పండుగకి మరునాడు, అనగా నిన్న పస్కా పండుగ. నిన్నటి దినమ దేవుడు పస్కా పండుగను ఆచరిస్తూ ఐగుప్తీయుల ఇళ్లలో ఉన్న ప్రతి ఒక్క తొలిచూలుని మరణానికి అప్పచెప్పేశాడు. చచ్చిపోయారు పద్నాలుగు తారీఖు, పదిహేను తారీఖు జయోత్సాహం. మనమైతే ఏం చేస్తామండి? పక్కింట్లో చచ్చిపోతే మనం ఏడకెళ్ళాం, పనులు సెలవు పెడతాం, అవునా? పక్కింట్లో చచ్చిపోతే సెలవు పెట్టి కూర్చుంటాం. కానీ వీళ్ళు ఏం చేశారండి? వాస్తవానికి దేవుని దూరంగా ఉన్నవారు, దేవుని వ్యతిరేకులు, దేవుని నామాన్ని మహిమపరచడం. ఐగుప్తులు చనిపోతే వీళ్ళు జయోత్సాహంతో వెళ్తున్నారు. మనమంటే అందరూ ఇశ్రాయేల్ ప్రజలు కాబట్టి సరిపోతే సానుభూతి కోసం ఆగుతున్నాం. తేడాలు చూస్తే అందరూ ఏ ఐగుప్తీయులు కాదు, అందరూ ఇశ్రాయేల్ ప్రజలు కాదు. ఇశ్రాయేల్ ప్రజలు ఐగుప్తులు ఉన్నారు, ఐగుప్తులు ఇశ్రాయేల్ ప్రజలు ఉన్నారు. ఇప్పుడు కలగలుపు అయిపోయింది మొత్తం. ఎవరు ప్రార్థనకి వెళ్తున్నారో తెలియదు, ఎవరు ప్రార్థనకి వెళ్ళాలో తెలియదు. కార్యక్రమం అందరూ వెళ్ళిపోతాం ముందు. కానీ వీళ్ళు ఏం చేశారు? ప్రార్థన చేయనటువంటి ఐగుప్తులు చనిపోతే ఊరిని చూద్దాం, వాళ్ళు ఐగుప్తీయులు, మనం ఇశ్రాయేల్ ప్రజలు అంటాం, బాగానే ఉంది. ఏ ఇన్ని సంవత్సరాలు, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తులతో కలిసి మెలిసి ఉన్నారు కదా. బయలుదేరేప్పుడు వెళ్ళి అమ్మ నీ బంగారపు వస్తువులు అంటే ఇచ్చేశారు. ఇంత స్నేహం కలిగిన వాళ్ళు కదా వాళ్ళు, ఏమైనా పరిచయం లేకుండా లేరు కదా వాళ్ళు. ఇశ్రాయేల్ ప్రజలకి ఐగుప్తులకి పరిచయం ఉండి మాటలు ఉండి, ఏం మాటలు లేకపోతే, ఏ పరిచయం లేకపోతే అమ్మ మీ బంగారం ఏమంటే ఎందుకు ఇస్తారు? తెలుగుకి ఇస్తామా? ఇవ్వం కదా. మన బాగా దగ్గరగా ఉన్నవారు, మనకు పరిచయస్తులు, బాగా మనకు సపోర్ట్గా ఉన్నవారికి మనం ఏదైనా వస్తువు ఇస్తాం. అమ్మ ఫంక్షన్కి వెళ్తే ఇదిగో ఈ నక్లీస్ తీసుకో, ఈ పట్టు చీర తీసుకో, ఇగో ఇది తీసుకో, తాడు తీసుకో, ఈ నలప అని వస్తువులు ఇస్తాం. అట్లా మరి ఐగుప్తీయుల దగ్గరికి వెళ్ళి ఇశ్రాయేల్ ప్రజలు వస్తువులు తీసుకున్నారంటే ఎంత పరిచయం లేకపోతే తీసుకుని ఉంటారు చెప్పండి? మరి ఇంత పరిచయం కలిగిన మీకు సంబంధించి వాళ్ళ ఇంట్లో మరణం జరిగితే వాళ్ళు ఏడుస్తుంటే నువ్వు ఎలా బయలుదేరా? మనం ఏం చేస్తాం? ఏంద్రే వాళ్ళ కాలేజీకి వెళ్ళరా, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ చనిపోయింది. వాళ్ళ అమ్మ చనిపోతే ఆడవుతాడు, నీకేమైంది? స్కూల్ అంతా ఆగదు కదా.
ఏమా ఇప్పుడు మరి ఏందిరా స్కూల్కి కాలేజీకి వెళ్ళదని ఏం చెప్తారు? స్కూల్ అంటే వదిలే, కాలేజీలో జ్ఞాపకం చేసుకో. ఎలా కాలేజీకి వెళ్ళదు? మా అమ్మ మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ చనిపోయింది అందుకని వెళ్ళా. సరే, మళ్ళీ ఇంకో రోజు ఆగుతాడు. ఏంటంటే ఆ సార్ వల్ల ఆవిడ చనిపోయిందంటే సెలవు ఇచ్చారు, అదొక రకం, అందరికి సెలవు ఇచ్చారు కాబట్టి. ఇంకోటి చెప్తాడు, ఆడు ఆడు టెన్త్ క్లాస్ వాడు లేకపోతే డిగ్రీ వాడు చనిపోయాడు అంటే మాకు సెలవు ఇచ్చారు, అలా అలా వచ్చింది. ఇంకో వాడు చనిపోయాడు, వాళ్ళందరూ వెళ్తారు, మనం వెళ్ళాం. ఇప్పుడు ఇంత ప్రేమ నువ్వు ఇక్కడ చూపిస్తున్నావే, ఫ్రెండ్ అయితేనే వాళ్ళ అమ్మ చనిపోతే నువ్వు కూడా ఆగిపోయావు వెళ్ళకుండా. మరి ఇశ్రాయేలు ప్రజలారా, ఇంతగా మీకు సహాయం చేస్తూ ఇంతగా వాళ్ళు మాట్లాడుతూ పరిచ ఇబ్బంది పెట్టారు కాదంట్లా, కానీ ఇంత బంధం ఉంటే వాళ్ళు ఇంట్లో చచ్చిపోయి ఏడుతుంటే మీరు ఎలా బయలుదేరారు? ఎలా బయలుదేరారు? జయోత్సాహంతో, సంతోషం, కేకలు. వాళ్ళు పక్కన ఏడుతుంటే నువ్వేంది ఎంత సంతోషంగా ఉన్నా? దేవుడు చేసే కార్యాలు అవి. మనం మనం సానుభూతి భలే చూపిస్తాం, ఎప్పుడు ఎక్కడ చూపించాలో తెలియదు మనకి. సానుభూతి అంతా చూపిస్తే ఇంకెందుకండి. కానీ ఇంత స్నేహం కలిగి ఉన్న వారు ఇంట్లో మరణం సంభవిస్తే, చచ్చిపోతే వీళ్ళు బయలుదేరి ప్రయాణమయ్యారు. దేవుడు చెప్పాడు, నువ్వు ఏం పట్టించుకోవద్దు, నా పని ముఖ్యం, నా మాట మీకు వేదం, కాబట్టి నా మాట ప్రకారం మీరు బయలుదేరండి అంతే. వాళ్ళు చచ్చిపోయారా? పోతే పోతారు, వాళ్ళు బతుకున్న బట్టిగా మిమ్మల్ని అక్కడ ఆపింది, వాళ్ళు పోబట్టి మిమ్మల్ని పంపించారు, ఇంకా ఆగాము మళ్ళీ ఆపేస్తారు, మీరు బయలుదేరనంటే వీళ్ళెంత జయోత్సాహంతో వెళ్ళిపోయారు. అయితే వెళుతున్నప్పుడు మహిమ కలిగిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు వారితో మాట్లాడుచున్నాడు, మిమ్మల్ని జయోత్సాహంతో పంపిస్తున్నాను, ఇలా వెళ్ళిపోండి అన్నారు. ఇక అక్కడ బయలుదేరి వాళ్ళు వెళుతూ ఉన్నారు. ఎక్కడ స్టార్ట్ చేశారో బయలుదేరి వెళుతూ వెళుతూ ప్రయాణంలో కొంత ప్రయాణం అయిన తర్వాత, కొన్ని కొంత సమయం అయిపోయిన తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత అహరోను చనిపోయాడు. ఈ అధ్యాయంలోనే రాయబడి ఉంది, ఈ అధ్యాయంలోనే రాయబడి ఉంది. అహరోను గారు చనిపోయింది ఎప్పుడంటే ఇశ్రాయేల్ ప్రజలు తీసుకుని బయలుదేరిన తర్వాత నలభై సంవత్సరాల ఐదు నెలల ఐదు నెలల తర్వాత చనిపోయాడు. ఇప్పుడు ఎంతకాలం బయలుదేరారు? నలభై సంవత్సరంలో అరణ్యములో బయలుదేరారంట. నలభై సంవత్సరాలు వాళ్ళ చెప్పులు పాతగిల్లలేదు, వస్త్రాలు నలిగిపోలేదంట. అంత బలమైన శక్తిని దేవుడిచ్చి నడిపిస్తుంటే నాలుగు సంవత్సరముల మీదట ఐదవ నెలలు ఆయన మృతి పొందెను. అహరోను నూట ఇరవై మూడేండ్ల ఈడు గలవాడై చనిపోయాడంట. నూట ఇరవై నూట ఇరవై మూడు సంవత్సరాలు. మోషే నూట ఇరవై సంవత్సరాలు బ్రతికాడు. మోషే బ్రతికిన సంవత్సరాలు నూట ఇరవై. ఈ అహరోను గారు బ్రతికిన సంవత్సరం నూట ఇరవై మూడు సంవత్సరాలు. ఆయన మీద మూడు సంవత్సరాలు పెద్ద. ఎవరు? అహరోను గారు మూడు సంవత్సరాలు పెద్ద. యేసుప్రభు వారి మీద యోహాను గారు ఎన్ని సంవత్సరాలు పెద్ద? అసలు యోహాను గారు పెద్ద, యేసుప్రభు వారు పెద్ద? ఇప్పుడు నేను అన్నాను కాబట్టి అని అంటారు. యోహాను గారు పెద్ద, యేసుప్రభు వారు పెద్ద. బాప్తీసు యోహాను బాప్తీసు యోహాను గారు యేసు ప్రభు వారు వయసు తేడా ఎంత వీళ్ళిద్దరికి?
అరవై సంవత్సరాలు. వెరీ గుడ్, మంచిది. గొప్ప దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆరు నెలలు తేడా వాళ్ళిద్దరికి. యోహాను పెద్ద ఇక్కడ. కానీ ఎవరిని దేవుడు ఏర్పరచుకుని యేసు ప్రభు ద్వారా అద్భుతాలు జరిగించాడు? యోహాను ద్వారా జరిగించాడు. ఇక్కడ అన్న అయినటువంటి అహరోను మూడు సంవత్సరాల పెద్దవాడు, మోషే మూడు సంవత్సరాల కన్నా చిన్న. కానీ ఎవరిని వాడుకున్నాడు? మోషేని వాడుకున్నాడు. ఇదైపోయింది. తర్వాత మళ్ళా వాళ్ళు ప్రయాణమై అక్కడ దిగి ఏడ దిగారు, ఏడ ఇట్లా బయలుదేరి వస్తున్నాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మోషేకి దేవుడు ఒక మాట చెప్పాడు. ఇది ఇశ్రాయేలు ప్రజలకి వెళ్ళి చెప్పండి, చాలా ప్రాముఖ్యమైనది, తెలుసుకోవాల్సింది. ఇక్కడ
ఇశ్రాయేలీయులతో ఇట్లనుము.
ఎన్నో వచనం?
యాభై ఒకటో.
యాభై ఒకటో వచనంలో మోషే ఇలా చెబుతున్నాడు. యాభై ఒకటి,
మీరు యొర్దానును దాటి
నువ్వు వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలకి ఇట్లా చెప్పు. ఏమనంటే, యుద్ధాన్ని దాటి
మీరు యొర్దానును దాటి కనాను దేశమును చేరిన తరువాత
ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? ఈ నలభై సంవత్సరం అరణ్యంలో ఉన్నారు, వెళ్తున్నారు, దగ్గర దగ్గర వెళ్ళబోతున్నారు, తొందరలో వెళ్ళబోతున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత, ఇప్పుడు కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ దేశంలో ఉన్న వారందరినీ
ఆ దేశ నివాసులందరినీ మీ ఎదుట నుండి వెళ్ళగొట్టి
ఇప్పుడు వాళ్ళు మీ ఎదురుని ఎలగొట్టేస్తా. వాళ్ళు ఎవరు? ఇప్పుడు అది పాలు తేనెలు ప్రవహించు దేశము, సమృద్ధి కలిగినటువంటి దేశము మిమ్మల్ని నడిపిస్తాం కాబట్టి మీరు వెళ్ళి వాళ్ళు నేను వెలగొట్టేస్తా.
వారి సమస్త ప్రతిమలను నాశనము చేసి
మీరు ఆడికి వెళ్ళిన తర్వాత చేయవలసిన పని ఏంటంటే, అక్కడున్నటువంటి సమస్తమైన ప్రతిమలను, బలిపీఠాలను, ఉన్నతమైన స్థలంలో ముందు మీరు చేయాల్సిన పని పాడు చేసేయండి, చెడగొట్టేసేయండి.
పోత విగ్రహములన్నింటినీ నశింపచేసి వారి ఉన్నత స్థలములన్నింటినీ
మొత్తం అసలు ఏం కనపడకూడదు ఇక. అరే నేను అంత ఆశీర్వాదం ఇచ్చి, అంత మహిమ కలిగిన శక్తి, అంత పాలు పనులు చేసిన వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏం చేస్తున్నారట? దేవునికి విరుద్ధమైన పనులు. అందుకని మీరు ముందు కాలు పెడుతుంది ఏం చేస్తారంటే, ముందు వాటిని అన్నింటిని తీసేయండి, నాశనం చేసేసేయండి, పడగొట్టేసేయండి.
ఆ దేశమును స్వాధీనపరచుకొని దానిలో నివసింపవలెను.
అవన్నీ పడగొట్టేసి అన్ని తీసి ముందు శుభ్రం చేసుకుని అప్పుడు దాన్ని స్వతంత్రించుకోండి. మనం ఇల్లు ఖాళీ చేసి ఇంకొక ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఎట్లా చేస్తారండి? వాళ్ళు కొన్ని కాగితాలు కొన్ని కొన్ని పడేసి వెళ్తారు. మనం ఏం చేస్తాం? పోయి కాగితం మా పనికి వచ్చింది, మన తెచ్చి లోన పెట్టుకుంటాం. ఇదేంది ప్లాస్టిక్ పడేసి మన పనికి మళ్ళీ అట్టు పెట్టుకుంటారు కదా. మీరు అట్లా చేయరా? అవునమ్మా, వాళ్ళు ప్లాస్టిక్ సామాన్లు కొన్ని పడేశారు, బాక్సులు పడేశారు, కాగితాలు మన కాగితాలు కావాలి, మళ్ళీ మనం కూడా అలవలో పెట్టుకోవాలి కదా. మేమైతే అట్లా దులిపేసుకుని దగ్గర పెట్టుకుని మళ్ళీ అయ్యే వాడుకునేవాళ్ళం. వాడుకుంటారా? అట్లా చెప్పలా మనకి ఎవరు చెప్పలా. కానీ మనం వెళ్ళి ఆ ఇంట్లో ఏదైనా సరే మొత్తం తీసి బయట పారేస్తాం కదా, పనికొచ్చేదిలో బయట పారేస్తాం. మహిమ కలిగిన దేవుడు, నువ్వు వాళ్ళకి వెళ్తున్నావు కాబట్టి ముందు స్థలాన్ని శుభ్రం చేసుకో. ఆఫ్టర్ ఆల్ ఇంట్లో కొన్ని సంవత్సరాల నుండి ఇల్లే నువ్వు ఎంత శుభ్రం చేసుకుని వెళ్ళి వాళ్ళు కడిగి, నువ్వు కడిగి, పాస్టర్ గారు వచ్చినప్పుడు మళ్ళీ కడిగి, ఇన్ని కడిగి వెళ్తున్నావు నీవు. మరి ఆ దేశంలోకి వెళ్తున్నప్పుడు మరి శుభ్రం చేసుకోవా? మహిమ కలిగిన దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ ప్రాంతం వెళ్ళినప్పుడు ముందు అక్కడ నాకు విరుద్ధమైన మొత్తం తీసేయి, మా ఆటంకం తీసేసి ఆడకి నేను ముందు మీరు సిద్ధపరుస్తున్నాను, వాళ్ళందరినీ ఎలగొడతాను. మీరు అక్కడ పరిశుద్ధమైన జనంగా ఉండాలంటే ముందు అవన్నీ పడగొట్టేసి అక్కడ నివసించాలి.
స్వాధీ నివసింప.
ఏలయనగా దానిని స్వాధీనపరచుకొనున్నట్లు ఆ దేశమును మీకు ఇచ్చితిని.
ఆ ఆ
మీరు మీ వంశముల చొప్పున చీట్లు వేసి
ఇప్పుడు అక్కడ పెద్ద దేశం కదా, ఇప్పుడు మిమ్మల్ని అందరూ తీసుకెళ్ళారు కదా, ఆరు లక్షల కాలుబాలం వెళ్ళారు కదా. ఈ మధ్యలో మొత్తం ఆరు లక్షల కాలం ఈర్లు షూర్లు ముప్పై ఇరవై సంవత్సరాలు పైబడి మొత్తం చచ్చిపోయారు. వాళ్ళ పిల్లలే బతుకుంది ఆడికి వస్తుంది. ఇప్పుడు వీళ్ళు వెళ్తున్నారు. ఇప్పుడు వీళ్ళకి ఏం చేయాలంటే, ఎవరు చచ్చిపోయినా వంశం నిలబడితే లేదా? ఏమండి, వంశం నిలబడింది కదా, ఉన్నా పోయినా వంశం నిలబడిద్ది. అందుకనే అందరూ ఆశపడతారు, నాకు అబ్బాయి కావాలి, వంశం నిలబడాలి, నాకు అబ్బాయి పుట్టాలి, వంశం నిలబడాలి. వీడు పెద్ద ఎరగ తెచ్చేవాళ్ళగా కదా, వీడు పగలు తెచ్చేవాళ్ళు కూడా అబ్బాయి కావాలంట, వంశం నిలబడిద్దని. మరి ఆడపిల్లలు పుట్టిన పరిస్థితి ఏంది? ఇలా వంశం నిలబడదా? ఈ భూలోకంలో వంశం నిలబడాలంటున్నావు, నా దేవుని సన్నిధిలో నువ్వు నిలబడాలంటున్నాడు దేవుడు. నువ్వు భూలోకంలో నా వంశం ఏడైపోద్దో, నా ఇంటి పేరు ఏడ కొట్టుబడిపోతుందో, నాకు ఇక లేదని నువ్వు భయపడుతున్నావు. అరే పిచ్చాడా, భూలోకంలో ఇదంతా నా దగ్గర నువ్వు ఉంటావు, నీ బంధువులు రారు, మీ ఇంటి పేరు రాదు, నీ స్నేహితులు, నీ భార్య, నీ భర్త ఎవడు నీతో పాటు రాడు. నిన్ను నువ్వు చూసుకోమని. మనమేంది, అమ్మో నాతో పాటు అయిపోతే నా వంశం నాతోనే అయిపోయింది ఏమంటారండి? ఇప్పుడు అలా నేనే ఉన్నాను, మా తమ్ముడే ఉన్నాడు అని అనుకుంటాడు. ఇద్దరు ఆడపిల్లలు, ఆ ఇక నాతో అయిపోయింది. బాధ ఉంటుంది ఆడపిల్లలు, ఇంతటితో మా వంశం అయిపోయింది. కాకర్లో అరే నీకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టినావా, లేకపోతే ఇంకా వేరే వాళ్ళకి లేదంటే బోలె మంది ఉన్నారు నాయన. కాకర్ల వంశం వెళ్ళిపోతూనే ఉంటుంది, నీకు నాకు లేనంత మాత్రం ఆగదది. మన పిత్తలు వేసిన ఇత్తనం నీ నుండి కాబట్టి ఇంకోటి వెళ్ళిపోతా ఉంది. మా బాబాయిలు ఉన్నారు, తాతలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు, అలా వెళ్ళిపోద్ది. నీకు లేదని నువ్వు బాధపడుతున్నావు, నీకు లేదని నువ్వు బాధ. అందుకని వీళ్ళు ఏం చేశారు, ఆ వంశంలో ఉన్నటువంటి గోత్రికులందరూ చచ్చిపోయారు, వాళ్ళ పిల్లలు బతికారు, కానీ వాళ్ళకు కూడా ఆ గోత్రం వాళ్ళకి చెందింది. అప్పుడు మీరందరూ అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్ద దేశం కాబట్టి నివసించమని పరిశుద్ధాత్మదేవుడు మోషేకి చెప్పాడు. మోషే సొంత ఆలోచన కాదు, దేవుని యొక్క ఆలోచన ప్రకారం, దేవుని చిత్తం ఉన్న ప్రకారం వీళ్ళందరూ డివైడ్ చేసేసి ఎక్కువ మందికి కావాలి ఎక్కువ స్థలం ఇవ్వు, తక్కువ మందికి తక్కువ స్థలం ఇవ్వని చెప్పని చీట్ల ప్రకారం మళ్ళా ఆ ఇది నాకు, ఇది నాది, ఎవడిష్టం అక్కడ లేడు. దేవుని చిత్తం అంటే ఇష్టాలకు అధికారం లేదు. దేవుడు ఏది చెప్తే అది వినాల్సిందే. చాలా నాకు ఇదంటే ఇష్టం, ఇదే నేను నాకు కావాల్సింది అని అంటాం. కానీ దేవుడు అలా ఉండదండి. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఆయన ఇచ్చింది తీసుకోవటమే. ఏం చేయాలి? నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా దేవుడు ఇచ్చింది తీసుకోవటమే. ఇప్పుడు అలా పంచారు. ఆ పంచిన
ఎక్కువ మందికి ఎక్కువ స్వాస్థ్యమును, తక్కువ మందికి తక్కువ స్వాస్థ్యమును ఇవ్వవలెను.
ఆ తక్కువ ఉన్న వారికి ఆ
ఎవని చీటి ఏ స్థలమున పడునో వానికి ఆ స్థలమే కలుగును.
ఆ అదే వాళ్ళంతే. ఆ వాళ్ళ తండ్రి గోత్రాలు చొప్పున
మీ తండ్రుల గోత్రముల చొప్పున మీరు స్వాస్థ్యమును పొందవలెను.
ఆ అయితే ఆ
అయితే మీరు మీ ఎదుట నుండి ఆ వాసులను వెళ్ళగొట్టని ఎడల
అప్పుడు వెళ్ళావు కదా, వెళ్ళిన తర్వాత మనకు ప్రేమలు ఎక్కువ, మనకు జాలి ఎక్కువ. బైబిల్ చెప్పింది, మేలు చేయుట నీకు చేతనైతే దాన్ని పొందదగిన వాడికి చేయమన్నాడు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు తెలుసా? ఒకవేళ ఆ ప్రాంతంలోకి వెళ్ళి మొత్తం నిలగొట్టమన్నాడు, ఎవడో ఉండకూడదు అక్కడ. నీ ప్రేమ ఉంటే తర్వాత చూసుకోవచ్చు. మహిమ కలిగిన దేవుడికే ప్రేమ లేదండి, నీకు నీ ప్రేమ ఏడ నుండి వచ్చింది చెప్పండి? దేవుడికే ప్రేమ లేదు, ఉన్న పొలం పంపించాడు అంతే. ఏ ఎవరు ఉండకూడదు ఇక్కడ అన్నాడు. నువ్వేంది మళ్ళా వీళ్ళు అట్టి పెట్టుకుంటారంట ఒక్కొక్కరిని, దేనికి అట్టి పెట్టుకుంటారో తెలియదు. కానివరు వీళ్ళు.
మీరు వారిలో ఎవరిని ఉండనిచ్చెదరో
నువ్వు ఏ వెళ్ళిన తర్వాత పంపించకుండా ఎవరినైతే నీ దగ్గర అట్టి పెట్టుకుంటున్నావో
వారు మీ కన్నులలో ముండ్లుగాను
వాళ్ళు ఒకవేళ మీ దగ్గర ఉంటే ఏమైంది నష్టం మనకు తెలియదు ఆ సంగతి. మనం మేలు చేసాం అనుకుంటున్నాం, మనం సహాయం చేసాం అనుకుంటున్నాం. ఆ సహాయం మేలు మనకేం చేస్తుందో తెలియదు జనాలకి. ఇప్పుడు నేను చేశాను అంతే అయిపోయింది. ఆ మేలు మనకు ఒక్కొక్కసారి కీడు తెచ్చిపెట్టింది. ఇది తెలియదు జనాలకి. మనం చేసాం మేలు అంతే, ఇది మంచి పని అనుకుంటే నీ వరకు మంచి పని, దేవుని దృష్టిలో ఇది మంచి పనే కాదు. చాలాసార్లు చెప్పాను మీకు, ఈ పని దేవుని దృష్టిలో మంచిగా కాదు, ఆలోచన చేయండి. నీ దృష్టిలో మంచిది, నీ దృష్టి ఎవరికి కావాలి, నీ ఇష్టం ఎవరికి కావాలి? దేవుని చిత్తం, దేవుని దేవుడి చిత్తం, దేవుని ఆలోచన కావాలి. కాబట్టి ఆయన ఏమంటున్నాడు, నువ్వు వాడికి వెళ్ళిన తర్వాత వాళ్ళలో ఎవరిని నీ దగ్గర ఉంచొద్దు, అందరినీ బయటికి పంపించేయి. ఒకవేళ ఎవరినైనా సరే నీ దగ్గర అట్టి పెట్టుకున్నావు అనుకో, వాళ్ళంట నీ కంట్లో
మొండ్లుగాను
ఆ నీ పక్కలో,
మీ ప్రక్కలలో శూలముగాను ఉంది.
మామూలుగా మనమేంటాం, పక్కలో బల్లిమై పొడుస్తారంట. ఏమ్మా సామెత చూశారు, మార్చారు. మళ్ళీ పక్కలో శూలం అంటే బాగోదని పక్కలో బల్లెం. దేవుడు వద్దు అన్న వ్యక్తిని మన దగ్గర అట్టి పెడితే కంటిలో ముళ్ళలాగా, అబ్బా దూలమన్నా పర్లేదమ్మా, ముళ్ళు ఎట్టుంటాయి, కన్ను ఆర్పలేం తీయలేం, అంత డేంజర్ వాళ్ళు. ఆడెవడైనా కావచ్చు, ఎంతటి వాళ్ళైనా కావచ్చు, వాళ్ళనగాని వద్దు అన్న తర్వాత మన దగ్గర పెట్టుకుంటే కంటిలో ముళ్ళుగా, పక్కలో గుచ్చి పడేస్తారు సమయం వస్తే. వాళ్ళల్లో పగ, ద్వేషం నింపబడింది. ఇత్తాక జరుగుతుందా ఇదే ఆ సంగతి అని పగ మనిషిని ప్రాణాన్ని తీసింది తెలుసా మీకు? ప్రశ్నించే కదా మీకు, మూడిట్లో ఏది శ్రేష్టమైంది అని అంటే ఎక్కువ మంది ప్రేమ అని చెప్పారు. ఒక్కళ్ళే కుటుంబం క్రోధం అని చెప్పింది, మిగిలిన ఎవరు చెప్పాల. మిగిలినందరూ కూడా కోపం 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 అన్న కోపం మనిషిని చంపేసింది. అలాంటి కోపంతో ఉన్నటువంటి ఆ కనానీయులు పంపిస్తే ఊరుకుంటారండి? మొత్తం పంపించాలి. పంపిస్తే ఆ ఒకటి అట్టి పెడితే ఇంతే, ఆ ఒక్కటే ఆ వ్యక్తిని ఇబ్బంది పెడుతుందంట. మహిమ కలిగింది దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మన దగ్గర చేసే చిన్న పొరపాట్లు అవి ఏముందని సరిపెడతా ఉంటాం. ఆ సరిపెట్టిందే మనకి ఏకు మీకు అయింది. ఏకు ఆ చిన్న తప్పు పెద్ద తప్పుగా మన మీద తాండవిస్తూ ఉంటుంది. చిన్నదానికి కూడా అవకాశం మనం ఇవ్వటానికి సమయం ఇవ్వకూడదు. కాబట్టి అది పక్కలో బళ్ళు ఉండి మనల్ని పొడుస్తాడంట, శూలంగా ఉండి మనల్ని పొడుస్తాడంట.
మీరు నివసించు ఆ దేశములో మిమ్మును బాధ పెట్టుదను
ఇది కాక మళ్ళా ఇది కాక మీరు చేసిన దేశంలో
బాధ పెట్టెదను.
వాళ్ళు పక్కన ఏం చేస్తున్నారు మనల్ని, మిమ్మల్ని సుఖంగా ఉండండి రా బాబు, ఐగుప్తులో మీరు ఇంత ఇబ్బంది పడ్డారు, ఇంత నరకం చూశారు, ఇలా నరకాలు బాధలు లేకుండా మిమ్మల్ని సుఖంగా ఉంచడానికి తీసుకెళ్తే ఇక్కడ వాళ్ళు మీరేం చేస్తున్నారు, పనికి వాళ్ళు పట్టుకొని వాడి చేత మీరు బాధపడుతున్నారు. బాధ వాళ్ళు బాధ పెడతారు, వాళ్ళు వాళ్ళు మనల్ని బాధ పెడతారంట. అది అది కాక
మరియు నేను వారికి చేయ తలంచినట్లు
అది కాక దేవుడు అంటున్నాడు, నేను వాళ్ళకి కీడు చేయాలని తలంచా, ఆ కీడు మీకే చెప్పు, మీకే పెడతా.
మీకు చేసేదనని వారితో చెప్పెను.
వాళ్ళకి రావాలి అవన్నీ, నీకెందుకు వస్తున్నాయి? తేడా ఉంది, అందుకనే నీకు తీసుకొచ్చి పెట్టా. నేనేం చెప్పాను, మీరు ఇంత కష్టపడుతున్నారు, మీరు పాలు తేనెలు ప్రవహించి ఉండాలని చెప్పని నేను ఆశపడితే మళ్ళీ అక్కడ కూడా తోకలు తగిలించుకుంటున్నారేంది మీరు, అక్కడ కూడా లింకులు పెట్టుకుంటున్నారేంది, అక్కడ జాలు చూపిస్తున్నారేంది? వాళ్ళ మీద జాలు చూపించకూడదు, వాళ్ళ మీద కనుకరించకూడదు, కఠినంగా ఉండాలి వాళ్ళతో. కానీ మన ప్రేమ కదా, మన ప్రేమ భలే చూపిస్తాం, మన ప్రేమను భలే చూపిస్తాం మనుషుల కోసం. మనిషి మెప్పు మెప్పించుకునేది ప్రేమ చూపిస్తాం, దేవుడు మెచ్చుకునే ప్రేమ తక్కువ, గుర్తుపెట్టుకుని బాగా చూడండి. మనిషి మెచ్చుకునే ప్రేమ చూపిస్తాం కానీ దేవుడు మెచ్చుకునే ప్రేమను మనం చూపించాం. ఎందుకంటే ఎవరో తెలియదు కదా, అది అందరినీ బలపరిచే దేవుడు తెలిసింది కాబట్టి అందరి దేవుడు కాదు బాబు, అందరికి కనపడాలి కానీ అని చెప్పి మనం ఆశపడతాం. అది చెయ్యవద్దు అని పరిశుద్ధాత్మ దేవుడు, మహిమ కలిగిన దేవుడు హెచ్చరి మోషే చెప్పాడు, నువ్వు వెళ్ళి ఇశ్రాయేలు ప్రజల ప్రకటించి ఎలబో తొందరలో వెళ్ళబోతున్నారు, కనాను దేశంలోకి స్వతంత్రించుకోబోతున్నారు, మీకన్నా ముందు పంపించేస్తా, అక్కడ ఎవరిని ఉంచొద్దు, నేను పంపిస్తుంటే నువ్వు ఆపుతున్నావేంది? ఏమండి నేను పంపించేస్తాను వాళ్ళందరినీ, నువ్వు ఆపుతున్నావేంది? నువ్వెందుకు ఆపుతున్నా పోయే వాళ్ళని? నేను పంపించేసా, ఎందుకు ఆపుతున్నా నువ్వు? వాళ్ళు నీకు కంటిలో ముళ్ళై ఉంటారు, పక్కలో శూలమై ఉంటారు, నిన్ను బాధ పెడతారు, వాళ్ళు నిన్ను బాధ పెడతారు. అప్పుడు నేనేం చేస్తాను తెలుసా? అప్పుడు బాగుతాం, ప్రభువా ఉపవాస ప్రార్థనలు ఉన్నామయ్యా, నాకేంది బాధ, నాకేంది శ్రమ అని అంటే ఏం చేస్తాడు? వాళ్ళకి పెట్టాల్సిన కీడు నీకు పెట్టా, తెచ్చుకున్నావుగా, మరి అట్టు పెట్టుకున్నావుగా, నువ్వే పెట్టు, నేను చెప్పాను, నేను చెప్పిన మాట విన్నా, నీ సొంతగా నువ్వు చేస్తున్నావు కాబట్టి అనుభవించు. చివరి వచనం ఏం రాయబడింది? చివరి వచనం, నేను నెట్టివేసి పంపించే వాళ్ళకి చేయవలసినటువంటి
నేను వారికి చేయ తలంచినట్లు మీకు.
చేసేదనని వారితో.
వాళ్ళకి చేయాల్సింది మీకు చేస్తాను అంటున్నాడు. వాళ్ళకి వాళ్ళకి మంచి చేయడం, చెడు మంచి స్థలం పంపిస్తున్నాడు అంటే మేలేం చేస్తాడు వాళ్ళకి? పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఉండి వాళ్ళని నెట్టేస్తున్నాడు. వాళ్ళని నెట్టేస్తుంటే నువ్వు అట్టి పెడుతుంటే నేను వద్దు అన్నాడు, నువ్వేంది? నేను నీకు చెప్పాను, నేను మోషే పంపిమన్నాడు, నేను అట్టి పెట్టు నేను చెప్పాను నీకు. మోషేకి చెప్పా, మోషే చెప్పిన మాట మీరేనండి. మీ మధ్యలో మీ సొంత ఏంది, యాడింగ్లు ఏంది, మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు ఏంది, మీ సొంత కల్పితాలు ఏంది? అలా చేస్తే ఏమైందంటే అలా చేస్తే ఏమైందంటే నీకే నష్టం. మీరు సంతోషంగా ఉండాలని నేను చెప్పిన మాట వినండి. నా మాటకు వ్యతిరేకంగా మీరు ఏదైనా కలిపి చేస్తే మాత్రం మీరు ఇబ్బంది అయిపోతారు. వాళ్ళకి పెట్టాల్సిన బాధలు మీకు పెడతా. ఇంకప్పుడు నువ్వు ఏడ్చినా నేను వినను, నువ్వు వంగలాచి నేను పట్టించుకోను. కాబట్టి మోషే ఏది చెప్పాడో అది విని వెళ్ళండి. మీ సొంత ఆలోచనలు వద్దు. మీ సొంత ఆలోచనలు మిమ్మల్ని నష్టపరుస్తాయి, మీ సొంత పనులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. తర్వాత మన అడిగితే నేను ఏమీ చెయ్యలేను అని చెప్పని ఈ ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనం ఇంత గాంభీర్యంగా ఇంత జయోత్సాహం వెళ్తే తీరా ఆడికెళ్ళినాక ఏడుపు మొదలైందంట. ఇదేందిరా బాబు అంటే నువ్వు చేసిన మిస్టేక్, నువ్వు చేసిన పని నిన్ను ఏడిపిస్తుంది. నేను పంపించేసిన జనాల్ని నువ్వు సక్కరించేదేంది? నేను జాలి పడిన జనం మీద నువ్వు జాలి పడేదేంది? అంటే నాకన్నా దేవుడు నాకన్నా గొప్పడు అయిపోదావు నువ్వు, ఏమండి నాకన్నా గొప్పడు అయిపోదాం అనుకుంటున్నా. అంతేగా మరి దేవుడు చెప్పిన మాట వినాలా, మనుషులు చెప్పిన మాట వినాలా? మనుషులు చెప్పే మాట వింటున్నాం మనం. అందుకని మనం ఇబ్బంది. కాబట్టి మహిమ కలిగి ఈ మధ్యాహ్న కాల సమయం ముందు మాట్లాడుతున్న మాట దేవుడు చెప్పిన పనము చేయటం. వారు ఎలా ఉన్నా సరే మనం సంతోషంగా ఉండాలి. మన సహోదరుడు ఇబ్బందులు ఉంటే మనం ఆదరించాలి. ఎవడో పనికి మన్నుడు ఎక్కడో ఉన్నాడు, మనం వాళ్ళ మీదే జాలి పెడతాం, వాళ్ళ మీదే ప్రేమ చూపిస్తాం. వాడి వల్ల మనకు ఏముండదు, వాడి వల్ల నష్టం అయినా కూడా వాళ్ళ మీద మన ప్రేమలన్నీ చూపిస్తాం. ఎక్కడో ఉంటాడు వాడు, ఏదో చేస్తా ఉంటాడు, మనకు సంబంధమే లేదు. ఆ పది మందిలో మనం మేలు చేస్తాం, అది మనకు నష్టాన్ని తెచ్చి పెడుతుంది. అది మనకు నష్టాన్ని ఎక్కడో వదిలిపెట్టేస్తాం, ఇక్కడేం లేదు, ఎక్కడో ఉన్నాడు కోసం చేస్తున్నారు. అందుకని చెప్తున్నాడు, ఆ కనానీయులు ఎవరు అసలు మీకు విరుద్ధం పంపించేస్తున్నాను, మీకు ఇచ్చే, మళ్ళీ వాడితో నీకెందుకు సాంగత్యం, వదిలేయమని చెప్పాను కదా. మళ్ళీ పట్టుకుని ఏం అర్థమైంది, దెబ్బ అయిపోతావు, దెబ్బ అయిపోతావు అని చెప్పని హెచ్చరిక చేయమంటే హెచ్చరిక చేశాడు. తర్వాత ఎలా ఉన్నారు, తర్వాత అధ్యాయాలు చదివితే మనకు మీ పని చేయండి, నేను ఇలా చేస్తాను, కాని పక్షులు మీరే ఇబ్బంది పడతారు, తర్వాత నేను మాత్రం మీ ప్రార్థన నేను ఆలకించను అని అంటున్నాడు. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయం మందు మహిమ కలిగింది మనతో మాట్లాడుతూ బలపరుస్తున్నాడు.
మేలు చేయటం నీకు చేతనైతే దాన్ని పొందదగిన వాడి ఎవడికి పడితే వాడికి చేయమాక, ఇబ్బంది పడదు. అలా వాడికి కానీ చేస్తే వాడు నీ కంట్లో ఎలా ఉంటాడంట? ముళ్ళులాగా, పక్కలో సోలంలాగా వాడు నిన్ను బాధ పెడతాడు. ఇట్లాంటి వాళ్ళకైనా మనం చేసేది, మనల్ని బాధ పెట్టేవాడు మనం చేయాలా? మన గురించి విమర్శించేవాడు మనం చేయాలా? మనల్ని ఎండ ఎండబెట్టేవాడు వీళ్ళకి మనం చేసేది, మన మాట విన్న వాళ్ళకి మనం చేసేది, నష్టపోతాం. నీ మాట దేవుని మాట విన్నవాడు వాళ్ళందరూ. నీకు నష్టం తెచ్చేవాడల్లా దేవుని మాట విన్నవాడు. నీకు నష్టం తేనివాడు దేవుని బిడ్డ. గుర్తుపెట్టుకుని ఎప్పుడైనా సరే నీకు నష్టాన్ని కలగజేస్తానంటే అది దేవుని బిడ్డ కాదు. నువ్వు చేతులారా తెచ్చుకుంటున్నావు అంతే. మనుషులు ఈరోజు గొప్ప కోసం చాలా చేస్తున్నారు. ఆ గొప్ప మనల్ని నష్టంలో తీసుకెళ్తాం. ఆ నష్టం రాకూడదని దేవుడు హెచ్చరిక చేస్తాం. కాబట్టి అడగండి దేవుణ్ణి, ప్రభు వారిని అడగండి, దేవుడే చెప్తాడు. దేవుడిని అడగకుండా మన సొంత ప్రయత్నం చేస్తే ఎలాగుంటుంది? కాబట్టి ఆయన చెప్పాడు కాబట్టి ఆయన చెప్పిన వాళ్ళకి జీవించమని మోషేకి చెప్పి ఇశ్రాయేలు ప్రజలు ప్రకటన చేయమన్నాడు. ఆయన అయితే ప్రకటన చేశాడు. నేను చెబుతున్నాను, ఎవరో కోసం మనం చేయనవసరం లేదు. మన ఆత్మ తృప్తి కోసం, అది దేవుని నామ మహిమార్థమైన దేవుని చిత్తంలో ఉంటేనే చేయండి. లేకపోతే ఈ పని దేవునికి ఇష్టం, దేవుని నామంలో ఘనత అనుకుంటే పని చేసేసేయండి, లేకపోతే ఆగిపోండి. ఎవరో కోసం చేయొద్దు, మనుషుల ఘనత కోసం చేయనే చేయవద్దు. అటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించేలాగా ప్రార్థన చేద్దాం. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.